Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, గమనించండి. ఈరోజు మనం చూసినట్లయితే అనంతపురం జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో క్రైస్తవుల మీద, క్రైస్తవుల వాహనాల మీద దాడి చేయటం మనం వీడియోలో చూస్తూ ఉన్నాం. హల్చల్ చేస్తుంది ఈ వార్త. అయితే ఒకటి గమనించాలి, మనం క్రైస్తవులంగా మనం చాలా ఓపిక బట్టి ఎంతో సహనంగా వారు చేసేటువంటి దుష్కార్యాలను మనం చూస్తూ కూడా చాలా ఓపికతో ఉన్నాం. మరి గవర్నమెంట్ కూడా ఇలాంటి విషయాలు చూస్తూ అలాంటి వారిని సమర్థిస్తారా, కంట్రోల్ చేస్తారా అని చూస్తే చాలా వరకు గవర్నమెంట్ కూడా ఒక్కోసారి పట్టి పట్టనట్టు కనబడుతుంది. అయితే నేను చెప్పేటువంటి విషయం ఏమిటి అంటే, క్రైస్తవులుగా అందరూ కూడా ఏకతాటి మీదకి రావాలి. అందరూ కలిసి ఐకమత్యంతో ఇలాంటి సమస్యలను ఎదుర్కోవాలి. ముఖ్యంగా అనంతపురంలో ఉన్నటువంటి అధికార వర్గం ఎవరైతే ఉన్నారో వారు గమనించి ఇలా చేసేటువంటి చర్యల ద్వారా ప్రభుత్వానికి మంచి పేరు రాదు. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు మంచి చేస్తారని నమ్మి అందరూ ఓట్లు వేశారు. కానీ ఇలాంటి చర్యలు జరిగినప్పుడు ఎవరికి చెడ్డ పేరు వస్తుందంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులందరూ కూడా గమనించి ఆయా ప్రాంతాల్లో ఎవరైతే క్రైస్తవుల మీద అన్యాయంగా దాడి చేస్తారో, మీరే అంటారు కదా క్రైస్తవులు అంటే గొర్రెలు, గొర్రెలు ఎవరికి కూడా హాని చేసేవాళ్ళు కాదు కదా. ఈరోజు చాలామంది ఈ రకంగా క్రైస్తవుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, సువార్తను అడ్డుకుంటూ ఉన్నారు. ఎందుకు సువార్త అంటే వాళ్ళకి భయం? ఎందుకు యేసు ప్రభు పేరు చెప్తే గడగడ వణుకుతూ ఏదో అయిపోతుందని హడావుడి చేస్తున్నారు? యేసు ప్రభు ఏమైనా వ్యభిచారం చేయమని చెప్పాడా? తాగమని చెప్పాడా? తాగి నలుగురిని తనమని చెప్పాడా? ఏం చెప్పాడు? ఎందుకు అంత హడావుడి చేస్తున్నారు? ఆయన చెప్పింది మంచే కదా. మంచి నచ్చితే తీసుకో, లేకపోతే వదిలేసి. అంతేగాని సువార్త చెప్పేవారి మీద దాడి చేయటం, హడావుడి చేయటం, వాహనాలు ధ్వంసం చేయటం, ఇదే పని తిరిగి ఎవరైనా చేస్తే ఎలా ఉంటుంది? బాధ కలుగుతుంది కదా. ఖచ్చితంగా మనం భారతదేశంలో ఉన్నాం, ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఇంతకుముందు ఇలాంటివి లేవు, ఒకరినొకరు గౌరవించుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోతున్నాయి. కొంతమంది మత ఉన్మాదులు వారి స్వప్రయోజనం కోసం ఒకరి మీద ఒకరికి కోపాన్ని రేపే విధంగా, ఒకరినొకరు తృణీకరించుకునే విధంగా ఇష్టానుసారంగా కొన్ని వర్గాలు కలిసి పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి గమనించండి, క్రైస్తవులైనటువంటి వారు అందరూ కూడా కలిసి ఐకమత్యం కలిగి మీరున్నటువంటి ప్రాంతాల్లో అందరూ కలిసి దేవుని పని చేయండి, పరిచర్య చేయండి. సువార్తకు వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా మీరు కొన్ని మెలకువలు, కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఆ ప్రాంతాలకు వెళ్ళండి. ఎందుకంటే శత్రువు ఏ విధంగా అయినా ఏ విధం చేతనైనా దాడి చేసి సువార్తను ఆటంకపరచాలని చూస్తూ ఉన్నాడు. భారతదేశం మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కు ప్రకారం, ఆర్టికల్ 25 ప్రకారం మనం నమ్మినటువంటి దాన్ని ప్రకటించుకోవచ్చు. అది హిందువులే, క్రైస్తవులే కాదు, హిందువులు కూడా వారికి ఉన్నటువంటి మత స్వేచ్ఛను వినియోగించుకొని వాళ్ళు చెప్పుకోవచ్చు. క్రైస్తవుడు వచ్చాడు, నీ దగ్గరకు వచ్చినప్పుడు రాముడి గురించి చెప్పు, వింటాడు. క్రీస్తుని గురించి చెప్పినప్పుడు విను, నష్టమేముంది? క్రైస్తవులు భయపడరే, మీ దేవీ దేవతల గురించి చెప్పినప్పుడు భయపడరే. మరి యేసు ప్రభు గురించి చెప్తే ఎందుకు అంత భయం? మారిపోతావని భయమా? మంచివాడు అవుతావని భయమా? ఎందుకు భయం? మరి క్రీస్తు సువార్తను అడ్డుకుంటున్నారు, క్రీస్తు రాజ్యాన్ని అడ్డుకుంటున్నారు. మరి ఆలోచించండి ఒకసారి. ఈ విషయాలు తరచుగా జరుగుతున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా కదిలి ఇలాంటి విషయాల మీద చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఒక మంచి ఉన్నదంటే ఆ మంచిని ప్రకటించడానికి ఎవరైనా ఇష్టపడతారు, ఒక మంచి జరిగేదానికోసం. క్రైస్తవులు ఆ పని చేస్తున్నారు, నీకు ఇష్టం లేకపోతే వినొద్దు. అంతేగాని దాడులు చేయటం, వాహనాలను ధ్వంసం చేయటం. రేపు మీరు పక్క ఊరికి వెళ్తారు, పక్క ఊరికి వెళ్ళినప్పుడు మీకు నచ్చలేదని మీ వాహనాలు ధ్వంసం చేస్తే మీరు ఇలాగే ఓపికగా ఉంటారా?